పూర్వకాలంలో స్త్రీలకు సనాతన ధర్మంలో వివక్ష ఉన్నది, స్త్రీలకు సమానమైనటువంటి స్థానం ఆధ్యాత్మికంగా లేదు, ధార్మికంగా స్త్రీలను చిన్నచూపుగా చూస్తారని చెప్పేసి చాలామంది అంటారు కదా. వీళ్ళందరూ మాతాజీలే, మాతో పాటు కూర్చున్నారు. జగద్గురువులకు సమానంగా కుర్చీలు వేశారు వాళ్ళకు కూడా. ఇప్పుడు చెప్పండి, స్త్రీలకు ఏడ వివక్ష ఉంది సనాతన ధర్మంలో? తప్పులు జరిగి ఉంటాయండి. ఎక్కడ తప్పులు జరగవండి? తప్పు చేయని వాడు ఎవడన్నా కలియుగంలో ఉన్నాడా? ఉండవచ్చు, ఎక్కడో ఒకతున్న తప్పు జరుగుతుంది. ఆ తప్పును సరిదిద్దుకోబడాలి తప్ప ఎత్తి చూపడానికి అవకాశం లేదు. ఒకవేళ తప్పును ఎత్తి చూపాల్సి వస్తే తల్లి కడుపులో కూడా తప్పును వెతుక్కోవచ్చు. అమ్మా, నన్ను ముఖేష్ అంబానీలాకి ఎందుకు పుట్టించినావు, ఈ బిచ్చగాన్లకి ఎందుకు కన్నావు అని కూడా అడగవచ్చు. వెతుకుతావా? ఒకవేళ తప్పును చూస్తే బ్రహ్మ.